మామిడికాయ పప్పు ఎంతో కమ్మగా చాలా రుచిగా ఉండే ఈ పప్పు మనందరికీ ఇష్టమైన వంటల్లో ఒకటండి. ఇవాళ మన వీడియోలో ఈ పప్పు మామిడికాయని చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం పదండి. దీనికి ఇంగ్రీడియంట్స్ ఏం కావాలో చూద్దాం. కట్ చేసుకున్న మామిడికాయ, కరివేపాకు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఒక గ్లాస్ కందిపప్పు, కుకింగ్కి సరిపడే ఆయిల్, ఉల్లిపాయ, ఇంగువ, అలాగే వెల్లుల్లి రెమ్మలు, పోపు దినుసులు, కరివేపాకు, ఉప్పు, పసుపు, కారం. అంతే అండి. కుకింగ్ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా కందిపప్పుని శుభ్రంగా కడుక్కొని దాన్ని ఒక ప్రెషర్ కుక్కర్లో వేసుకొని ఒక గ్లాస్ కందిపప్పుకి 3 గ్లాసులు నీళ్లు వేసుకొని అందులో కట్ చేసుకున్న మామిడికాయ, వెల్లుల్లి, కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి వేసుకుందాం. అందులో ఒక పావు గ్లాస్ పసుపు, అలాగే ఒక అర చెంచా నూనె వేసుకొని ఒక 5 నుంచి 6 విజిల్లు కొట్టిస్తే ఈ కందిపప్పు చక్కగా కుక్ అవుతుందండి. సో ఇప్పుడు కందిపప్పుని విజిల్ కొట్టించేద్దాం. అదండి, 6 విజిల్లు అయ్యాయి. చూసారా కందిపప్పు ఎంత చక్కగా కుక్ అయిందో. మరీ పేస్ట్ అయిపోయినా పప్పు రుచి బాగుండదండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉప్పు వేసేసుకొని దీన్ని శుభ్రంగా ఒక 4 నుంచి 5 నిమిషాలు మెదుపుకుందామండి. ఇలా పప్పు మెదుపుకుంటున్నప్పుడే పప్పు కొంచెం పలచగా కావాలి అనుకున్న వారు అర గ్లాస్ నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. మేమైతే పావు గ్లాస్ నీళ్లు వేసుకున్నామండి. ఇప్పుడు ఈ పప్పుని పక్కన పెట్టేసి నెక్స్ట్ తాలింపు ప్రాసెస్ చూద్దాం. ఒక కడాయిలోని 1 స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో వెల్లుల్లి రెమ్మలు, అలాగే మన పోపు దినుసులు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాం. తర్వాత కరివేపాకు రెమ్మలు కూడా వేసేసుకొని అలాగే ఒక స్పూన్ ఇంగువ వేసుకుంటే మన తాలింపు సామాను రెడీ అవుతుంది. ఇది ఒక అర నిమిషం పాటు వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. ఇదంతా ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే చాలండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, అలాగే పావు స్పూన్ పసుపు, అదేవిధంగా హాఫ్ స్పూన్ కారం వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు మనం పప్పు ఉడికిస్తున్నప్పుడు వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి. అలాగే పప్పు మామిడికాయకి కారం కూడా ఎక్కువ పట్టదండి. ఇప్పుడు మనం ఉడికించుకున్న పప్పుని ఈ తాలింపులో వేసేసుకుందాం. ఇలా వేసుకొని మంట సిమ్ చేసేసుకోవాలండి, లేకపోతే చిక్కగా అయిపోతుంది. ఒక అర నిమిషం పాటు చక్కగా కలుపుకుంటే మన పప్పు మామిడికాయ రెడీ అండి.
ఈ మాత్రం కన్సిస్టెన్సీలో ఉంటేనే పప్పు రుచిగా ఉంటుంది. మరీ చిక్కగా చేసుకున్నా అంత బాగుండదండి. అదండి, ఎంతో రుచిగా ఉండే పప్పు మామిడికాయ రెడీ. ఇది అన్నంలోకి చాలా బాగుంటుందండి. అలాగే రాత్రిపూట చపాతీ లేదా పుల్కాలో నంచుకున్న ఎంతో రుచిగా ఉంటుంది. ఇది కానీ మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో మాకు తప్పకుండా తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మేము మనస్ఫూర్తిగా భావిస్తున్నాం. మరిన్ని మంచి రెసిపీలు అలాగే సరికొత్త వంటల కోసం మా Telugu Cooking Culture ఛానల్ని ఫాలో చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Good bye friends.